ఈ existpoll result చూసిన తర్వాత ఇమీడియట్గా నా మైండ్లోకి వచ్చిన థాట్ ఏంటంటే, సమాజం అంతా ఒక వ్యక్తిని హేళన చేస్తూ మాట్లాడుతుంటుంది అనమాట. ఆయనకంత సీన్ లేదులే, ఆయన పని అయిపోయిందిలే అనేసి కూరలో ఉండే కరివేపాకును తీసి పడేసినంత చులకనగా మాట్లాడుతుంటారనమాట. అలాంటి వ్యక్తి సక్సెస్ అయితే మాత్రం ఎవరైతే హేళన చేసింటారో వాళ్ళందరూ ఒకసారిగా నోటి మీద వేలేసుకుంటారనమాట. ఆ విధంగా ఈరోజు ఈ సర్వేలన్నీ ఈ కూటమికే పట్టం కడుతున్నాయి. మేము చూసిన సర్వే వచ్చేసి కేకే సర్వే. ఈ సర్వే టీడీపీకి 133 సీట్లు వస్తాయని, జనసేనకి 21 కానీ 21 వస్తాయనేది తేల్చి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ కేకే సర్వే ఇచ్చిన రిజల్ట్స్ ఎంత మటుకు వాస్తవం అని 2019లో వాళ్ళు ఇచ్చిన సర్వేలను కొద్దిగా తిప్పి చూస్తే వాళ్ళు వైఎస్ఆర్సీపీకి 130 సీట్లు వస్తాయని చెప్తే కొన్ని మ్యాజిక్ జరిగి వైఎస్ఆర్సీపీకి 151 సీట్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా టీడీపీ వాళ్ళకి 20 నుంచి 30 లోపల వస్తాయని చెప్తే వాళ్ళకి 23 అయితే రావడం జరిగిందనమాట. సో దీన్ని బట్టి ఈ కేకే సర్వేని ఖచ్చితంగా నమ్మచ్చు అనేది నాకైతే నమ్మకం కలిగింది. సో ఈ సర్వేని బట్టి చూస్తే కూటమికైతే 10-15 సీట్లు పెరగచ్చు కానీ, లేకపోతే 5-10 సీట్లు తగ్గినా కానీ టోటల్ 120 సీట్స్ అయితే ఖచ్చితంగా కన్ఫామ్గా వస్తాయనేసి నేను ఖచ్చితంగా నమ్ముతున్నా. సో దీన్ని బట్టి అధికారం ఫామ్ చేసేది అయితే మాత్రం ఖచ్చితంగా కూటమి.